ధాత్రి కేదార్ కోసం అందరూ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే బూచి జగద్ధాత్రి సిస్టర్ వాళ్ళు అసలు ఇంట్లో నుంచి వెళ్తారంటావా కాచి అని అడగడంతో, ఒక్కసారి నిషి యువరాజ్ని చూడు ఎంత ధీమాగా ఉన్నారో, ఈరోజు ఖచ్చితంగా ఆ జగద్ధాత్రి కేదార్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు, తిరిగి రాను కూడా రారు అని కాచి అంటుంది. కానీ ఈ నిషి వాళ్ళకి ఇంట్లో నుంచి వెళ్ళటానికి మధ్య ఉన్నది జగద్ధాత్రి సిస్టర్ కదా, జగద్ధాత్రి సిస్టర్ అంత తేలిగ్గా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని అడిగితే నాకు అనిపించటం లేదు అని బూచి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి జగద్ధాత్రి కేదార్ ఇంకా బ్యాగులు సర్దుకొని కిందకి రాలేదా అని నిషి అడుగుతూ ఉంటే, అదిగో వస్తున్నారు అని కాచి బూచి మెట్లు దిగి వస్తున్న ధాత్రి కేదార్ని చూపిస్తూ ఉంటారు. ధాత్రి కేదార్ చాలా బాధగా లగేజ్ అంతా సర్దుకొని సూట్ కేసులతో కిందకి వస్తారు. అప్పుడే కౌశికి చాలా బాధపడుతూ ధాత్రి కేదార్ దగ్గరికి వచ్చి, ఈ ఇంటికి మీరు ఎప్పుడూ మంచే చేశారు, మీరు ఏ తప్పు చేయకపోయినా కూడా మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేయాల్సిన పరిస్థితి వచ్చింది, బాధపడటం తప్పిస్తే నేనేమీ చేయలేని పరిస్థితి అని కౌశికి చాలా బాధపడుతూ నన్ను క్షమించండి జగద్ధాత్రి కేదార్ అని వేడుకుంటూ ఉంటుంది. వైజయంతి ఆరోగ్యం దృష్ట్యా దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించడమే సరైన నిర్ణయం అనుకుంటున్నాము, కాబట్టి ఏమీ అనుకోకండి అమ్మా అని సుధాకర్ కూడా చెప్తాడు. దాంతో ధాత్రి కేదార్ ఇక చాలా బాధగా బ్యాగులు పట్టుకొని బయటికి కూడా వస్తూ ఉంటారు. జగద్ధాత్రి అంత తేలిగ్గా ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి తన ఓటమిని అంగీకరించదు అత్తయ్య, అదేదో పెద్ద ప్లాన్లోనే ఉంది, ఆ ప్లాన్ ఏంటి అని నిషి మనసులో అనుకుంటూ ఇంతకుముందు వైజయంతితో మాట్లాడి ఉంటుంది. జగద్ధాత్రి కేదార్ అలా బ్యాగులు పట్టుకొని బయటికి వచ్చిన తర్వాత ధాత్రి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. అసలు ధాత్రి ప్లాన్ ఏంటి అన్నది.